ఇది చూడండి ట్రాఫిక్, ఎన్ని కార్లు ఉన్నాయో, చాలా కార్లు ఉన్నాయి కదండి. ఇది మలేషియాలో వన్ ఆఫ్ the prime లొకేషన్లో ఉంటున్నాడండి మా వాడు. మీకు వెనకాల చూస్తే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఆ పక్కన ట్విన్ టవర్స్ కనబడుతున్నాయి కదా. అది కాకుండా అక్కడ పైన ఇంకొక టవర్ కనుక్కున్నారు, అది వరల్డ్లో one of the best tower అని అంటున్నారు. అది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా కౌలాలంపూర్లో వీళ్ళ ఇంటికి దగ్గర అనమాట అండి. అంటే ఈయన సెంట్రల్లో ఉండడం వల్ల మీకు ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. సో ఈ బిల్డింగ్లు అవి కూడా మీకు చాలా చాలా బాగుంటుందండి. లొకేషన్ అందమైనటువంటి నగరం కదా కౌలాలంపూర్, చాలా బ్యూటీ ఉంటుంది. ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి 4-5 ఫ్లోర్లకి ఒక్కో స్విమ్మింగ్ పూల్ ఉంది. మళ్ళీ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. చేయాలనే కోరిక ఉంది కానీ ఓపిక లేదు, తిరిగి తిరిగి వచ్చాం కదండి, కొద్దిగా రెస్ట్ మోడ్లో ఉండాలని చెప్పి. ఇంకా ఎందుకంటే స్విమ్మింగ్తో ఎక్కువ అలసిపోతాం. మళ్ళీ నైట్కి నాకు జర్నీ ఉంది, కౌలాలంపూర్ నుంచి చెన్నై వెళ్ళాలి కాబట్టి నేను స్విమ్మింగ్కి వెళ్ళేటట్టు సాహసం చేయట్లేదు. 2014లో వచ్చినప్పుడు రేణు వాళ్ళ అబ్బాయి డింపు చాలా చిన్నపిల్లోడండి, వాడితో పాటు ఈ స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేసినటువంటి ఫోటోలు అయ్యి ఉండాలి, వీలైతే అవి కూడా పెడతాను. మా రేణు వాళ్ళ ఇంట్లో షాపింగ్ మాల్లో హోటల్ అండి ఇది. ఆ లాంజ్లో కూర్చున్నాం అన్నమాట. అంబియన్స్ అయితే చాలా బాగుంది. కాఫీ తాగుదామని అన్నాడని ఇక్కడ వెయిట్ చేస్తాం. కాఫీ ఆర్డర్ చేసాం, రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ మలేషియాలో అన్ని పాయింట్లు బాగుంటాయండి. ఎవరైనా ఫారిన్ వెళ్దామని కోరుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో మలేషియాని బాగా ఎంజాయ్ చేయొచ్చు. చక్కటి అందమైన ప్రదేశం, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. ఫుడ్, లాంగ్వేజ్ ఇష్యూస్ ఏమీ ఉండవు చైనాలో లాగా. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న చూడండి, ఈ అపార్ట్మెంట్లో కుర్రోడు జిమ్నాస్టిక్స్ చేస్తున్నాడు. ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నాడంటే భలే భలే ఉన్నదండి. అసలు మామూలుగా చేయట్లేదు అనమాట. అసలు ఒళ్ళ ఆడి దగ్గర అసలు ఎముకలు ఉన్నాయా లేదా అని అనిపిస్తుంది ఆ బాడీలో చూస్తుంటే. ఆ ఫీట్స్ చాలా బ్యూటిఫుల్గా చేస్తున్నాడండి అసలు. మరి ట్రైనింగ్ తీసుకున్నాడో లేదో తెలీదు. చూడండి, రబ్బర్లా సాగిపోతున్నాడు మనిషి. చూసారా, 90 డిగ్రీస్ యాంగిల్లో నిలబడ్డాడండి. అసలు మామూలు విషయం కాదు అసలు. రబ్బర్లా సాగుతున్నాడు మనిషి. అరే మా రేణుకుమార్ వాళ్ళు 18th ఫ్లోర్లో ఉంటారన్నమాట అండి. 7th ఫ్లోర్లో ఇలాగ రిక్రియేషను, స్విమ్మింగ్ పూలు ఇదంతా కూడా ఉంటుంది అనమాట. జిమ్ము ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఇంకా అస్తమాను ఈ షాపింగ్ అది చూపించడం అంత బోరింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ లొకేషన్కి వెళ్తున్నమాట అండి. సో మామూలు యాజ్ యూజువల్గా చెప్పాను కదండి, ఇంకా ఆతిథ్యానికి మరో పేరు అన్నమాట అండి, పర్యాయ పదం అని చెప్పొచ్చు అన్నమాట. అంత బాగా చూస్తారు. 2014లో వచ్చినప్పుడు ఎలాంటి హాస్పిటాలిటీ ఉందో ఉషా గారు ఈరోజు కూడా అదే హాస్పిటాలిటీ, అదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా అదృష్టం మనకి. నిజంగా చాలా హ్యాపీ అనమాట అండి. ఇవాళ నేను చైనా నుంచి రిటర్న్లో భాగంగా రేణుకుమార్ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట అండి. సో చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో. అఫ్కోర్స్ మలేషియాలో ప్రతి ప్రదేశం కూడా చాలా బాగుంటుంది అనుకోండి, రిక్రియేషన్ సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్. చైనా పార్ట్ అయిపోయింది కదా, ఇంకా మలేషియా మాట అండి. ఈ పక్కన చూస్తే కనుక ఎన్విరాన్మెంట్ చూడండి ఎంత బాగా కనబడుతుంది. కింద కార్లు ఇవన్నీ కూడా కనబడుతున్నాయండి. ఇది 7th ఫ్లోర్లోంచి తీస్తున్నమాట. యాక్చువల్గా ఈ పక్కన ఉన్నటువంటిది షాపింగ్ మాల్. ఈ రెండు మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది అనమాట అండి. ఎప్పుడన్నా షాపింగ్కి వెళ్ళాలంటే మీకు అక్కడికి వెళ్ళొచ్చు. వీళ్ళంతా చాలా వెరీ నియర్ అనమాట అండి. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక పాత్ ఉంటుందండి అంతే. సరే, అంత డిసిప్లిన్గా వెళ్తున్నాయి కార్లు. ఇక్కడే ఇందులోనే జిమ్ము, అలాగే చిన్న పిల్లలు ఆడుకునేటువంటి పార్కు, స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్దాం అన్నాడు. ఈ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జిమ్ అనమాట. ఇందులో అపార్ట్మెంట్ హోల్డర్స్ అందరూ వచ్చి ఇక్కడ ఈవినింగ్ మార్నింగ్ జిమ్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో ప్రజెన్స్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నది బేబీ స్విమ్మింగ్ పూలు, అలాగే మెయిన్ స్విమ్మింగ్ పూల్ అదనమాట అండి. ఇది 7th ఫ్లోర్లో ఉన్నటువంటి ఏరియా అన్నమాట అండి. లొకేషన్ బాగుంది కదండి. స్నానం చేసిన తర్వాత రిఫ్రెష్ అవ్వడానికి ఈజీ చైర్లు, బాత్ చైర్స్ ఇవన్నీ మామూలుగానే ఉంటాయి అన్నమాట. ఇందాక డే విజువల్ చూసాం కదా, ఇది నైట్ విజువల్ ఎలా ఉంటుందండి మొత్తం అంతా కూడా. నైట్ కూడా చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్దాం అండి. జిమ్, స్విమ్మింగ్ పూల్ వాటి దగ్గరికి వెళ్దాం. స్విమ్మింగ్ పూల్ దగ్గర నైట్ విజువల్ ఇలా ఉంటుందండి.
నైట్ కూడా అంటే మార్నింగ్ అవర్స్లో డ్యూటీ చేసే వాళ్ళందరూ కూడా నైట్ స్విమ్ చేస్తూ ఉంటారు అన్నమాట. నైట్ వ్యూ ఇలా ఉంటుంది. ఓకేనండి, చాలా బాగుంది కదా. ఒకసారి నైట్ ఇక్కడ డిన్నర్ కూడా చేసామండి. లాస్ట్ టైం అమ్మ నేను మీ అందరూ వచ్చినప్పుడు ఇక్కడ డిన్నర్ కూడా చేసాం. ఇది రేణు వాళ్ళ ఇంట్లో 7th ఫ్లోర్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ అన్నమాట అండి. బాగుంది కదా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. నేను వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడ కొంతసేపు కూర్చుని ఇక్కడ ఎన్విరాన్మెంట్ని ఆస్వాదిస్తూ ఉంటాను అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మొత్తం అంతా కూడా ఫుల్ ట్రిప్ క్లియర్ అయిపోయింది. చైనా ట్రిప్ అంతా కూడా చాలా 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 హ్యాపీగా జరిగింది. మొత్తం ఫస్ట్లో చిన్న చిన్న అబ్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా అధిగమించి ఓవర్కమ్ అయ్యి మొత్తం చైనాని చుట్టుముట్టి వచ్చాను. దానిలో భాగంగా రిటర్న్లో భాగంగా మా ఫ్రెండ్ మలేషియాలోని రేణుకుమార్ వాళ్ళ ఇంట్లో కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. ఒక 2 days ఇక్కడ ఉండి మళ్ళీ ఇండియాకి రిటర్న్ అయిపోతాను అనమాట. సో మొన్న వచ్చినప్పుడు షాపింగ్ మాల్స్ ఇవన్నీ చూపించాను కదండి. ఇది అస్మాను అదే షాపింగ్ మాల్స్ అదే బిల్డింగ్స్ ఇవన్నీ అంటే బోరింగ్గా ఉంటుందని ఈ పైన 7th ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ రిక్రియేషన్ క్లబ్ ఉంటుంది అనమాట అండి. వీళ్ళు 18th ఫ్లోర్లో ఉంటారు, 7th ఫ్లోర్లో ఈ రిక్రియేషన్ ఇదంతా కూడా ఉంటుంది అనమాట. ఈ లొకేషన్ కూడా చాలా అందంగా ఉంటుంది. నేను వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడ కొంతసేపు చిల్ అయ్యి వెళ్తూ ఉంటారు అనమాట. నైట్ టైం కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. సో నైట్ కూడా విజువల్స్ చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తే కనుక మీకు కౌలాలంపూర్ మొత్తం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. లైటింగ్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అది నైట్ విజువల్స్ కూడా నైట్ నేను ప్రయత్నం చేస్తాను తీయటానికి. ఇక నా చైనా ట్రిప్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా, హ్యాపీగా, చాలా ఆహ్లాదకరంగా జరిగిందండి. చాలా విషయాల్ని నేను అక్కడ తెలుసుకున్నాను. అలాగే కొంత బాధ కూడా ఉంది, ఇండియా ఎందుకు డెవలప్ అవ్వట్లేదు అనేది. దాని మీద కూడా నేను కొన్ని పరిశీలించిన అంశాలు, నేను రీసెర్చ్ చేసినటువంటి అంశాలని కొన్ని వీడియోల రూపంలో చేశాను నేను. అలా చేసి సూపర్ పవర్ దేశంగా మన దేశం కూడా వెళ్ళాలి, అలాగే చైనాని దాటి అమెరికా చెంతన భారతదేశం యొక్క జెండా రెపరెపలాడాలని నేను కూడా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అయితే చైనా ట్రిప్లో నేను బీజింగ్ వెళ్ళాల్సింది ఉంది. బీజింగ్లో ఇప్పుడు పరిస్థితులు బాగోలేదు కాబట్టి అందుకని బీజింగ్ వెళ్ళలేకపోతున్నాను. అక్కడ నేషనల్ కొలామిటీస్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ప్లస్ ఈ వారు ఇష్యూస్ అవి కూడా ఉన్నాయి కాబట్టి నేను బీజింగ్ ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాను. ఈసారి నెక్స్ట్ వచ్చినప్పుడు అప్పుడు వెళ్దాం. నేను 2014లో వెళ్ళాను, కానీ అప్పటికి ఇప్పటికి చైనా చాలా మారిపోయింది కదా, ఒకసారి చూద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్తాను నేను, ఆ ట్రిప్ చేస్తాను.
అయితే ఇప్పుడు చూసినటువంటి ఈ క్యాంటీన్ ఫేర్ ఏదైతే ఉందో, ఈ క్యాంటీన్ ఫేర్లో చాలా సెగ్మెంట్స్ చూశానండి నేను. ఫర్నిచర్ కానీ, గ్లాస్ వేర్ కానీ, కిచెన్ వేర్ కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్పోర్ట్స్కి సంబంధించి ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా విడివిడివిడిగా నేను మీకు ఈ ఎపిసోడ్స్ రూపంలో ఇస్తాను, చూడండి. అవన్నీ కూడా మనం ఎప్పుడు కూడా ఇండియాలో చూడలేనటువంటి ఈ ఫర్నిచర్ కానీ ఎలిమెంట్స్ కానీ అన్నమాట అండి. ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంటుందో చైనాలో అది చెప్పాను నేను. అక్కడ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది, అక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా ఉంటాయి, లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, డిసిప్లిన్ ఎలా ఉంటుంది అనేది, ఇలాంటి చాలా విషయాల్ని నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేశాను నేను. చాలా చాలా బాగుంది అని కొంతమంది మన వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు, ఏంటంటే మీరు శత్రుదేశం వెళ్ళడమే తప్పు, అలాగే మీరు శత్రు దేశాన్ని పొగుడుతున్నారు అని అంటున్నారు. అలా కాదండి, శత్రువు దగ్గర నుంచి అయినా కూడా మనకు తెలియని విషయాలు, మంచి విషయాలు ఉంటే కనుక మనం గ్రాప్ చేసుకోవాలి. అది చెప్పాను తప్ప నాకు చైనా అంటే అభిమానం లేదు, మన దేశం అంటే దురాభిమానం అంతకంటే లేదు. కాబట్టి మనకు తెలియని విషయాలు చిన్నపిల్లడి దగ్గరైనా మన శత్రువు దగ్గర నుంచి అయినా నేర్చుకునేటువంటి సంస్కారం మన దేశానిది. కాబట్టి నేను ఆ విషయం చెప్పాను తప్ప మీరు దేశం మీద అభిమానం లేదనో లేకపోతే శత్రు దేశం మీద నాకు అభిమానం ఉందనో కాదనే విషయాన్ని మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అలాగే ఈ టూర్కి నాకు ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చినటువంటి మన సబ్స్క్రైబర్సు, మన అక్క చెల్లెమ్మలు, మా మాతృ సమానురాలైనటువంటి వాళ్ళందరికీ కూడా వినమ్రపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నిజంగా. ఎందుకంటే నాకు టూర్ వీసా వచ్చిన దగ్గర నుంచి టూర్ ఎండ్ అయ్యేదాకా కూడా ప్రతిరోజు కూడా మన వీడియోలను ఆదరిస్తూ చక్కటైనటువంటి కామెంట్స్ పెడుతూ, నాకు ఎప్పుడైనా ఇష్యూస్ ఉంటే కనుక నాకు సపోర్ట్ చేస్తూ చాలా చాలా వెన్నుదన్నుగా నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే సపోర్టు, ఇదే ఆశీర్వాదం, ఇదే మద్దతు, సంఘీభావం ఎప్పుడూ కూడా మన ఛానల్ పైన, నా పైన, మా కుటుంబం పైన ఉంటుందని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి టూర్లు నా యాంబిషన్ ఏదైతే ఉందో, అంటే నేను వరల్డ్ టూర్ చేయాలనేటువంటి కోరిక నాకు సంకల్పం ఉంది. అయితే మనకి ఫైనాన్షియల్ విషయాలు కానీ, టైం కానీ, మన పరిస్థితులు కానీ అనుకూలించాలి. తప్పనిసరిగా మీ అందరి బ్లెస్సింగ్స్, ఆశీస్సులు ఉన్నంతకాలం అక్కడ భగవంతుడు నా సంకల్పాన్ని నెరవేరుస్తాడనేటువంటి నమ్మకం నాకున్నది. నేను దాన్ని ప్రగాఢంగా నమ్ముతాను కాబట్టి ఖచ్చితంగా అన్ని దేశాలు కాకపోయినా నా ఊపిరి ఉన్నంత వరకు, నాకు భగవంతుడు సహకరించినంత వరకు కూడా నేను ఆయా దేశాలు పర్యటించడానికి, ఆయా దేశాల యొక్క పర్యటన విశేషాలను నా కళ్ళతో మీ అందరికీ కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో మరిన్ని దేశీయ విదేశీయ టూర్లు జరగాలని, అలాగే ఈ అనుభవాల ద్వారా ఇవన్నీ అధిగమించి ఇంకా ఈజీగా తక్కువ టైంలో తక్కువ ఖర్చులో బడ్జెట్ టూర్లు చేయాలనేటువంటి ఆలోచన అయితే నాకున్నది. తప్పనిసరిగా దీన్ని అధిగమిస్తానని నమ్మకం కూడా నాకున్నది. దీని అందరికీ కూడా మీరు అందరూ సపోర్ట్ చేయాలి. నాకు తప్పనిసరిగా ఛానల్ని ఆదరించండి. ఏదైతే నేను టార్గెట్ పెట్టుకున్నానో 1 ఇయర్కి విజయదశమి నాటికి 1,00,000 మార్కును దాటాలనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో అదందరికీ కూడా మీ అందరి సహకారంతో నెరవేరుతుంది అనేటువంటి కోరిక నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పటికే 31,000 మార్కు దగ్గర దగ్గర ఉన్నాము. ఈ చైనా టూర్ అయ్యేటప్పటికి చాలా పెరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే విజయదశమి నాటికి నా టార్గెట్ ఫుల్ఫిల్ అవుతుందని నమ్ముతున్నాను. అలాగే చాలామంది నేను అనలిటిక్స్ చూసినప్పుడు చాలామంది నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తున్నారు. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తే, ఆదరిస్తే మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఒక టూరే కాదు, అగ్రికల్చర్ సంబంధించి కానీ, మా తోట విషయాలు కానీ, అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయాలు కానీ, ఫైనాన్షియల్ విషయాలు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా నేను ఉపయోగకరమైనటువంటి చెప్తున్నాను అనేటువంటి నేను విషయాన్ని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎంతో కొంత మన ఛానల్ ద్వారా ఎంతో కొంత సమాచారం కానీ, ఒక తెలియని విషయాలు తెలుసుకోవడం కానీ, ఇవన్నీ కూడా జీవనాన్ని సుగమం చేసుకోవడానికి వీలైనటువంటి పరిస్థితులు చాలామంది తెలియక చేయకపోవచ్చు. ఇన్సూరెన్స్ విషయంలో కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ విషయంలో కానీ, అయితే హాస్పిటల్ బిల్లులు చెల్లించేటటువంటి విషయంలో కానీ చాలా చాలామందికి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. దానికి మన ఛానల్ వేదిక అవటం చాలా చాలా గొప్ప విషయం. అలాగే పిల్లల కెరీర్ భవిష్యత్తుకు సంబంధించి కూడా చాలా విషయాలు నాకు తెలిసిన విషయాలు తెలియజేస్తాను. వ్యూసే ప్రామాణికంగా కాకుండా, సబ్స్క్రైబర్సే కొలమానంగా కాకుండా ప్రతి ఒక్క విషయాన్ని నేను తెలియజేయాలనేటువంటి ఒకే ఒక్క ప్రయత్నం నా ఛానల్ ద్వారా చేసేటువంటి పోస్టులని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ చైనా టూరు సక్సెస్ఫుల్గా సాగి నేను ఇవాళ మలేషియాలో రేణుకుమార్ గారి యొక్క ఆతిథ్యం, ఎందుకంటే ఇన్ని రోజులు నేను చైనాలో ఫుడ్ కానీ లేదంటే కనుక పలకరించే నాదుడు కానీ కరువు అయిపోయినటువంటి నేపథ్యంలో మళ్ళీ నేను ఇక్కడ నా సొంత ఇంటికి వచ్చినటువంటి సంకల్పం ఉషా గారు, రేణు గారు నాకు ఇచ్చినటువంటి ఆతిథ్యంతో మొత్తం ఆ కష్టాలన్నీ కూడా తీసి అలా నీటిలో పాటిన వేసినట్టుగా అయిపోయింది. నేను అదే చెప్పాను వాళ్ళకి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో లాస్ట్ టైం వాళ్ళు ఈ పూజలు చేయించారు. ఆ పూజల యొక్క ఫలితాలు కొంతమంది వచ్చినాయి అని చెప్పేసి కామెంట్స్లో పెట్టారు. ఎవరో సోదరి మనకి కామెంట్ పెట్టారు, మా అమ్మాయికి ట్విన్స్ పుడుతున్నారండి, ఏదైతే ఈ వ్రతం చేసిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమస్కరించి మనకి ఇక్కడ మలేషియాలో పూజ చేసిన తర్వాత కన్సీవ్ అయింది, ఇద్దరు ట్విన్స్ పుడుతున్నారు అని చెప్పారు. చాలా చాలా సంతోషం వేసింది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా వాళ్ళ 12 కవలలు జన్మించాలని నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన యొక్క సన్నిధిలో అంటే మలేషియాలో నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా మీ కళ నెరవేరాలని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఆ 12 పిల్లలపై ఉండాలని, ఆ తల్లి ఆరోగ్యంపై ఉండాలని ప్రగాఢంగా నమ్ముకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి మీ అందరి ఆదరణ అభిమానాన్ని చూరగొంటానని నమ్ముకుంటూ నమస్కారం అండి. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.